హాయ్ ఫ్రెండ్స్ హాయ్ ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం అండి. ఈరోజు నేను ఇటు అమరావతి వచ్చానండి. మధ్యాహ్నం బాగా రెండు గంటలైంది సమయం. చూడండి, అమరావతి గాలిగోపురాన్ని చూపిస్తున్నాను. ఫస్ట్ లోపల గుడి తెరిచి ఉందేమో చూద్దాం ఒకసారి లోపలికి వెళ్ళి. ఒకసారి చుట్టుపక్కల వాతావరణం చూడండి ఎలా ఉందో. కరోనా టైంలో ఎలా ఉందో అలా ఉంది, నిర్మానుష్యంగా ఉందండి. సమయం ఏమో మధ్యాహ్నం రెండు గంటలైంది. చూడండి, రోడ్లు కూడళ్ళు అసలు ఎవ్వరు ఒక్క మనిషి కూడా కనిపించట్లేదు. మన కరోనా టైం కల్పిస్తుందండి అక్కడ వాతావరణం. ఒకసారి లోపలికి వెళ్దాం, ఎలా ఉందో లోపల. గాలి గోపురంలో కూడా లోపలికి వెళ్తున్నామండి ఇప్పుడు మనం. చుట్టూతా ఎక్కడ మనుషులు అనేవాళ్ళు కనిపించట్లేదండి. అందరు భోజనానికి వెళ్ళి ఉంటారు. వాతావరణం పైనేమో చల్లగా ఉంది ఆకాశం. చుట్టూతా చూడండి, ఎవ్వరు లేరు. అందరూ లంచ్ టైం అవడం వల్ల బయటికి వెళ్ళి ఉంటారు అందరూ. లోపల మనకి దర్శనానికి అన్న తెరిచి ఉంటుందో ఉండదో, అది కూడా మూసేసి ఉంటారు. అక్కడ ఒకళ్ళు అక్కడ ఒకళ్ళు మాత్రమే ఒప్పిస్తున్నారండి లోపల. విశాలంగా ప్రశాంతంగా ఉంది. ఇది రావి చెట్టు అండి. నాగపడిగాయ ఉన్నాయి, చుట్టూ దారం చుట్టూ ఉంది. ఇక్కడ ఏదైనా కోరికలు ఉన్నోళ్ళు, పిల్లలు కావాల్సిన వాళ్ళు అందరూ దీని చుట్టూ దారం అల్లికతో అల్లుతారండి, దోషాలు అయిపోతాయి అని. ఇక్కడ స్వామివారిని లోపలగా చూపిస్తున్నాను మీకు, వీరభద్ర స్వామివారిని. తలుపులు తాళాలేసి ఉండి లోపలగా తీశాను. చూడండి, ఇక్కడ పటం వీరభద్ర స్వామి అని రాశారు. అన్నీ మూసేసి ఉన్నాయండి, అందరు భోజనం సమయం అవడం వల్ల. మహిషాసుర మర్దిని అమ్మవారు అంట. అమ్మవారిని చూద్దాం ఒకసారి లోపలగా. చూడండి, లోపించింది అమ్మవారి అద్దాల్లో గుండా.
మెయిన్ ద్వారం మూసేసి ఉందండి. ఇది సోమేశ్వర స్వామి ఆలయం అంట. చుట్టూతా ఉంటాయండి. చూడండి సోమేశ్వర స్వామి శివలింగాన్ని. లోపల కూడా సేమ్ ఇలానే ఉంటుందండి, ఎత్తుగా పెద్దదిగా ఉంటుంది. అసలు అమరేశ్వరుడు, ఈయన సోమేశ్వరుడు అంట. ఇంకా మనం అటు కృష్ణానది వైపు వెళ్తున్నామండి లోపలికి. అక్కడ ఎలా ఉందో నది వాతావరణం చూద్దామని. ఇది మనకు రోహిణి కార్తె సమయం కావటం, కానీ రోహిణి కార్తె లాగా లేదు, వర్షాకాలం లాగే ఉంది. ఇంకా వర్షాలు ఇంకా ఎక్కువ లేవు కాబట్టి నదిలో నీళ్ళు ఏమి పలచగా అవుపిస్తున్నాయండి. అవి నిలబడి ఉన్నాయి, పారే నీళ్ళు కాదు. ఇక్కడ స్టాక్గా ఉన్నాయి. కొంచెం దగ్గరికి వెళ్దాం ఎట్లా ఉందో. నీరు పారట్లేదండి, అంతా నిలబడే ఉన్నవి. చూడండి దూరంగా పడవలు ఉన్నవి. ఏ పడవలు పోవటానికి కూడా సరిపోయిన నీళ్లు లేవు. అక్కడే కట్టేశారు లంగరేసేసి. నీళ్ళేమంత లోతుగా ఏమి లేవండి. విశాలంగా ఉంది కృష్ణానది. కృష్ణమ్మ పరవళ్ళు దొక్కడానికి ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్నట్టుగా ఉంది. ఒకసారి కిందకి దిగామండి. ఇదంతా పుష్కర్ ఘాట్ లాగా ఉంది అమరావతి. ఇది మనకి కృష్ణా పుష్కరాలప్పుడు, రేపు కార్తీక మాసంలో మొదలయ్యేటప్పుడు, అప్పుడు వర్షాలు పడేటప్పుడు కృష్ణానది నిండుగా ఉంటుంది కాబట్టి ఇది ఇక్కడంతా భక్తులతో కిటకిటలాడుతూ ఉంటుందండి. ఇప్పుడేమో పల్చగా అసలు ఏమీ లేదండి. కార్తీక మాసంలో కిటకిటలాడుతుంటుందండి. మనం కాలు పెడతానికి కూడా ప్లేస్ ఉండదు, ఆ విధంగా ఉంటుంది భక్తులతో నిండిపోయి. చూడండి ఇప్పుడు ఎట్లా ఉందో, నిర్మానుష్యంగా ఉంది. ఒక పక్క రోహిణి కార్తె, కానీ ఎండలు లేవు ఈ సంవత్సరం. అప్పుడే వానాకాలం లాగా అయిపోయింది మనకి. ప్రశాంతంగా ఉందండి అమరావతి. కానీ మన బ్యాడ్ లక్ ఏంటంటే స్వామివారి రూపం దర్శించుకోలేకపోయాము. ఇది పార్థివేశ్వర స్వామి అంట. అన్ని తలుపులు తాళాలు వేసి ఉన్నాయండి, కానీ లోపల గుండా తీశాను. ఇవి చుట్టూతా ఉంటాయండి అమరేశ్వర స్వామికి చుట్టూతా, ప్రధాన ద్వారం చుట్టూతా ఉంటాయి ఇవన్నీ.
ఈ పుట్ట ఒకప్పుడు కితకితలాడుతూ ఉండేదండి ఒక ఐదు సంవత్సరాల క్రితం. కానీ ఇప్పుడు ఇక్కడ పుట్ట రూపం మాయమైపోయి ఆ విగ్రహాలు మాత్రమే ఉన్నాయండి. అమ్మవారు చూడండి లోపల ఎలా ఉన్నదో. దగ్గరికి వెళ్ళడానికి అవకాశం లేదండి, దూరంగా తీయాల్సి వచ్చింది. బయట ఈ గేటు కాకుండా యువతల ఇది దత్తాత్రేయుడి గుడి అండి. ఇక్కడ చెట్టు కింద వచ్చేసేపటికి దత్తాత్రేయుడిని ప్రతిష్ఠించారండి. ఈయన వచ్చేసేటప్పటికి ప్రణవేశ్వర స్వామి అంటండి. ఇంకా మనం అలానే గౌతమ బుద్ధు అక్కడ బుద్ధుని పార్క్ ఉందండి. అక్కడ గౌతమ బుద్ధునిది పెద్ద విగ్రహం కట్టి ఉంటుంది అమరావతిలోనే. గుడి గుడి నుంచి స్ట్రైట్గా రోడ్డు ఉంటుందండి. ఎంతో విశాలమైన పార్కులు దాంతో నిండి కళకళలాడుతూ ఉంటుందండి. మీరు ఎప్పుడైనా అమరావతి వెళ్ళినప్పుడు పిల్లల్ని బాగా చూపించండి, ఎంతో ఆనందంగా ఉంటుంది. చుట్టూతా పార్కులు పచ్చగా కూర్చోవటానికి కానీ లోపల చూడటానికి కానీ బాగుంటుందండి. పెద్దవాళ్ళకేమో ఇరవై రూపాయలు తీసుకుంటారు, పిల్లలకైతేనేమో పది రూపాయలు తీసుకుంటారండి. బయట గేటు దగ్గర ఒకసారి లోపలికి వెళ్దాం, ఎలా ఉందో చూద్దాం ఒకసారి. ఆ బుద్ధుని కిందే లోపల కట్టారండి, దాన్ని ఒకసారి చూద్దాం లోపల ఎలా ఉందో. చూడండి ఎలా కట్టారో, మెట్లు మెట్లుగా లోపలికి అంతా ద్వారాలుగా కట్టేశారండి. చూడండి ఇట్లా రౌండ్ ఎట్లా ఉందో. చూడవలసిన ప్రదేశం అండి. ప్రశాంత వాతావరణం వాతావరణం చూడండి లోపల ఎట్లా ఉన్నాయో అన్ని ద్వారాలు ద్వారాలుగా. ఆ గోడలకి ఇలా మలిచారండి, బొమ్మలు బొమ్మలుగా చెక్కారు. ఈ లోపల నుంచి అన్ని మెట్లు మార్గాలుగా ఉన్నాయండి. చూడండి పైకి వెళ్ళే మెట్లుగా మార్గాలన్నీ అలా ఉన్నాయి.
చూడటానికి ఎంతో అద్భుతంగా ఉంటుందండి. ఒక్కసారి చూడొచ్చు ఎవరైనా సరే వచ్చి అమరేశ్వర స్వామిని దర్శించుకొని ఆ పక్కనే ఉన్న గౌతమ బుద్ధుని ప్రదేశం పార్కు ప్రదేశానికి వచ్చి చూడొచ్చండి. ఒకసారి బయట చూడండి, బయట వైపుకి ఒకసారి పైకి ఎక్కుదాం, పైన ఏముందో ఒకసారి చూద్దాం. అంతా స్టెప్పులు స్టెప్పులుగా ఉంటుందండి లోపల, బుద్ధుని లోపల కింద అండర్ గ్రౌండ్. ఆ ఇంజనీరింగ్ ప్లాన్ ఎలా కట్టారో కానీ అద్భుతంగా గీశాడండి ఇంజనీరు. దీన్ని గీసిన అతను చూడండి చుట్టూ అసలు ఎలా మలిచారో గోడలకి డిజైనింగ్. జనం ఎప్పుడూ ఉంటారండి ఇక్కడ, ఫోటోలు అవి దిగుతా, పిల్లల్ని తీసుకొని వచ్చి సమ్మర్ హాలిడేస్లో సెలవుల్లో ఉంటా ఉంటారండి. ఎప్పుడు కితకితలాడుతూ ఉంటుంది. ఒకసారి ఈ లోపల సెంటర్ హాల్కి వెళ్దాం పైకి, పైన ఏముందో ఒకసారి చూద్దాం. చూడండి ఒకసారి పైన వచ్చేసేటప్పటికి లేజర్ షో అండి ఇది. చుట్టూతా సీసీ కెమెరాల అలయన్స్లో ఉందండి ఇది. దీంట్లో వచ్చేసి లేజర్ షో జరుగుతుందండి, ఎప్పుడో ఒకసారి చేస్తుంటారంట. పర్టికులర్గా టైమింగ్స్ అయితే తెలియదు మనకి. దీంట్లో గుండానే మళ్ళీ మనం బయటికి వెళ్ళిపోవచ్చండి. మళ్ళీ ఎటు నుంచి అంటే అటు బయటికి వెళ్ళొచ్చు, పైకి వెళ్ళొచ్చు, అట్లా అన్ని వైపుల ద్వారాలు పెట్టారు. ఒకసారి బయటికి వెళ్ళి వాతావరణం చూద్దాం ఎలా ఉందో. ఎంతో అద్భుతంగా ఉందండి. చూడండి ఎట్లా ఉందో, పచ్చగా పార్కులు. ఈ పైన ఇదంతా ఇట్లా కూర్చోవడానికి ఇట్లా కట్టారండి. దీనిపైన ఇప్పుడు మనం బుద్ధునికి వెనక వైపు ఉన్నామండి, బ్యాక్ సైడ్లో. యోగాలో కూర్చున్నట్టు గౌతమ బుద్ధుడు యోగాలో కూర్చున్నట్టుగా మలిచారండి. ఎంతో అద్భుతంగా తయారు చేశారండి పార్క్ లాగా, పచ్చటి గడ్డితో. చుట్టూతా చూడండి ఎలా ఉందో, కూర్చునేటట్టు అరుగుల్లాగా, మీటింగ్ హాల్ లాగా అట్లా అట్లా కట్టారండి అక్కడక్కడ. అన్ని వైపులా ఎంట్రన్స్లు ఉంటాయండి. ఇది బ్యాక్ సైడ్ మనం చూసేది గౌతమ బుద్ధుని స్తూపం లాగా కట్టారు అక్కడక్కడ.
ఇది మీ అందరికీ చూడవలసిన ప్రదేశం అండి. ఒక్కసారైనా దర్శించుకోవచ్చు ఇక్కడ అమరావతి వచ్చినప్పుడు. ఇప్పుడు మన సైడ్ పక్కకు వచ్చామండి గౌతమ బుద్ధునికి. ఇలా కొంచెం ముందుకెళ్తే మనకి మెయిన్ ఎంట్రన్స్ ద్వారం వైపుకి వస్తాం మనం. ఫోటోలు తీసుకోవడానికి కానీ సైట్ సీయింగ్స్ కానీ బ్రహ్మాండంగా ఉంటాయండి. ఇప్పుడు మనం ఎంట్రన్స్ వైపు వచ్చామండి. చూడండి, గౌతమ బుద్ధుని ఎదురుగా వచ్చాము. ఎంతో ఎత్తుగా కట్టారండి బాగా. ఫ్రెండ్స్ చూసారుగా, చిన్నపిల్లలు ఉయ్యాలు ఊగటానికి కానీ అన్ని రకాల ఆట వస్తువులు కానీ అన్నీ ఉంటాయి ఫ్రెండ్స్.